పోతే దానికి నమ్మపోతివి, కాళ్ళకున్న కాంచ మట్టల కళ్ళు కింద పడతాడు దానికి నమ్మపోతినంటివా. మెడలో మంగళసూత్రం పెట్టి కింద పడతాడు దానికి నమ్మనంటివి బామ. పెట్టుకున్న బొట్టు రాలిపోతాడు దానికి నమ్మనంటివి, బొట్టు మళ్ళీ చెట్టుకు నమ్మనంటివి. రెండు కలగంటావు ముండ కలగంటావు అంటే ఆ కళ కూడా నేను నమ్మను అంటివి. కళ లోపల జరిగింది లోపల జరగదు నాదా, నేను నమ్మను అంటివి. బామహారేనుకా ఎల్లమ్మ, నువ్వు దేనికి నమ్మపోతే ఒక్క మాట ఉన్నది. ఎవరిదాకా నేను చెప్పిన చూడు, ఇవన్నీ ఒక్కసారి నువ్వు రెండకలగన్నప్పుడు, మీ తల్లి పక్కల పడుకున్నప్పుడు, రెండకలగన్నప్పుడు, ముండ కలగన్నప్పుడు, ఇవన్నీ ఒక్కసారి ఎప్పుడు జరుగుతాయో ఒకవేళ నాకు ఆడ అపాయం రానే రాదు. అపాయం వచ్చినట్టుకుంటే నీ తల్లి పక్కల వండుకున్నప్పుడు రెండకల అంటావు, ముండకల అంటావు, దిగ్గులో చూస్తావు. దిగ్గులో చూసే వరకల్లా చేతుకున్న గాజులు చెదిరి కింద పడతాయి భామా, కాళ్ళకున్న కాంతి బట్టలు కదిరి కింద పడతాయి భామా, మెడ లోపల మంగళసూత్రం పెరిగిపోతుంది, నొట్టుకున్న కుంకుమ రాలిపోతుంది. ఇవన్నీ ఒక్కసారి జరిగినప్పుడు నా ప్రాణము పోయిందనుకో, పోతున్నా బాబా నేను నేను పోతున్నా అని చెప్పి మరి ముంగడికి మూడు అడుగులు ఎప్పుడు వేసిండో ఓనాద ప్రాణం వల్ల ఎక్కడ వెళ్ళిపోతావయ్యా కూర్చోవాలా నాదా ఓనాద ప్రాణం వల్ల ఎక్కడ వెళ్ళిపోతావయ్యా.
అయ్యో ఓల ఎక్కడ వెళ్ళిపోతావయ్యా, ఓల ప్రాణవల్ల ఎక్కడ వెళ్ళిపోతావయ్యా,
నాదో సచ్చేటి సావులైనా బతికేటి బతుకులైనా
బతికేటి సాములైనా బతికేటి బతుకులైనా.
నీ ఎక్కడ పోతావు నాదా? ఒకవేళ నీ ప్రాణం పోతే నేను లేపుకునే జాడ చెప్పు అంటివా, నిన్ను లేపుకుని ఇక మాట చెప్పు అంటివా బామా. ప్రాణ రేణుకా ఎల్లమ్మ, ఒకవేళ నా ప్రాణం పోనే పోదు, నాకు అపాయం రానే రాదు. ఒకవేళ నాకు అపాయం వచ్చి నా ప్రాణం పోతు చూడు, నన్ను ఎట్లా లేపుకోమాలంటావా బామా? నాకు అపాయం వచ్చినట్టుకుంటే, నా ప్రాణం పోయిందని నీకు ఎరకైనట్టుకుంటే దబా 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 మీ తండ్రి బయటికోవాలి. మీ తండ్రి బయటికి పోయి నువ్వు సతియాన బోన మల్లా తెలుగుట్టు అని సతియాన బోనమైన తెలుగుట్టు అని సతియాన బోన సత్యంగా వండుకుని నా బేటికి రావే బాను. సత్యాన బోనం సత్యంగా వండుకుని నా బేటికి వచ్చి ఎంతగా ఏడు బుక్కలు అన్న తినబెట్టాలి నువ్వు, ఎంతగా ఏడు బుక్కలు అన్న తినబెడతాను లేచి కూర్చుంటా బామా. పోతున్నా పోతున్నా ఇక నేను పోతున్నా బాబా, పోతున్నా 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 బామా. ఎన్ని రోజులకు అత్తను, వారం నెలలకు అత్తను, మరి సంవత్సరానికి అత్తను, పన్నెండేళ్ళకి అత్తను. బామా నేను వెళ్ళిపోతున్నా చెప్పి భగవంతుడు ఆ యొక్క జమదగ్ని రాజు ముంగడికి మూడు అడుగులు అయ్యంగా అమ్మవారు రేణుక ఎల్లమ్మ దబదబ రేణుక ఎల్లమ్మ యొక్క మునిరాజుగా ఎప్పుడు అడ్డం వచ్చిందో నాదా ప్రాణవల్లభ పోతా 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 అని చెప్పి ముంగడికి పోతున్నావు కానీ పోతా పోతా అని ముంగడికి పోతున్నావు అయ్యా, మరి పోతున్నావు కానీ చనిపోయింది ఎట్లా అంటే సత్యాన బోనం తెమ్మన్నావు. సత్యాన బోనం వండుకుంటా, సత్యంగా వండుకుంటా ఎత్తుకొని అత్త గాని నువ్వు ఇక్కడున్నావా అని గాడికి రావన్నా, నువ్వు ఎక్కడున్నావా అని ఏడికి రావాలి, నీ జాడ నాకు ఎట్లా దొరకాలి అని అడుగుతున్నావు బామ. బామ రేణుకా ఎల్లమ్మ సత్యాన బోనం సత్యంగా వండుకొని నా జాడ నీకు దొరకది, నేను ఎక్కడ పడిపోయినా నీకు తెలది, నేను ఎక్కడ కూర్చున్నానో ఎక్కడ ప్రాణం పోతుందో నీకు తెలది. ఎట్లా తెలవాలంటే సత్యాన బోనం సత్యాన వండుకొని ఆ బోనం మీద దండ చేయి తొడుతోని అత్తి ముట్టించుకొని నువ్వు నెత్తి మీద పెట్టుకున్నప్పుడు ఆ జ్యోతి ఉంటది కదా అగ్ని, అది ఏ పక్క గాలుకు తిరిగితే ఆ పక్క వెళ్ళి రావు బాబా రేణుకా. పోతున్నా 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 దివి ముంగడికి మూడు అడుగు వేసిండు. ఆడవిల్ల వెనకెల్లో కళ్ళ కళ్ళ కాకి నీరు ఎత్తున్నదా అనుకోరని నా కళ్ళ కళ్ళ కాకి నీరు ఎత్తున్నదా నానా నానా భారవల్ల ఓనాదా ఎక్కడ వెళ్ళి పోతవయ్యా ఓనాదా, నా ఎర్రజాలు పోతవయ్యా ఓనాదా, నన్ను నువ్వు ఎత్తుకొని ఓనాదో ఏమి సుఖపడలేదు ఓనాదా, నీకు నాకు లగ్గమయ్యి ఓనాదా, నీకు నాకు లగ్గమయ్యి ఓనాదా, నీకు నాకు లగ్గమయ్యే వరగడియ దాటపాయ పదహారు పండుగల్లో బాయిరా నాదా, పదహారు పండుగల్లో బాయ నీకు నాకు ఇక్కడ బాట దొరికింది.